పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరియర్లో కూడా బోలెడు బ్లాక్ బస్టర్స్ను వదిలేశాడట. కథలు నచ్చక రిజెక్ట్ చేసిన ఆ సినిమాలు కొందరు హీరోలను స్టార్ సెలబ్రిటీలుగా మార్చేశాయి. పవన్ కళ్యాణ్ కెరియర్లో ఫస్ట్ బ్లాక్ బస్టర్ సినిమా బద్రి. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా పవన్ కళ్యాణ్ కెరియర్కు బూస్ట్ ఇచ్చింది. ఈ సినిమాతో పవన్కు డిఫరెంట్ ఇమేజ్ కూడా వచ్చింది. యూత్లో ఫాలోయింగ్ కూడా పెరిగిపోయింది. అయితే ఆ తర్వాత కూడా పవన్ స్టార్కు అదిరిపోయే నాలుగు అద్భుతమైన కథలు చెప్పాడట పూరి జగన్నాథ్. మాస్ మహారాజ్ రవితేజను ఇండస్ట్రీలో నిలబెట్టిన సినిమాలు ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఇడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి. ఈ మూడు సినిమాల కథలను ముందుగా పవన్కే వినిపించాడట పూరి. పవన్ నో అనడంతో రవితేజ వరుసగా ఈ సినిమాలు చేసి ఇండస్ట్రీలో నిలబడ్డాడు. అంతేకాదు మరో గోల్డెన్ ఆఫర్ను కూడా పవర్ స్టార్ మిస్ చేసుకున్నాడని తెలుస్తుంది. అదేంటంటే అప్పట్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచిన పోకిరి సినిమా కూడా పవన్ కళ్యాణ్ కోసం రాసుకున్నాడట పూరి జగన్నాథ్. ఈ కథ కూడా ఆయనకు నచ్చకపోవడంతో ఈ కథలో కొన్ని మార్పులు చేసి మహేష్ బాబు కోసం రెడీ చేశాడు దర్శకుడు. ఇక ఈ సినిమా తర్వాత మహేష్ బాబు రేంజ్ మొత్తం మారిపోయింది. పోకిరి ఇండస్ట్రీకి హిట్గా నిలిచింది. అప్పట్లో టాలీవుడ్లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇదే సినిమా పవన్ చేస్తుంటే అప్పుడు ఆ రికార్డ్స్ అన్నీ ఆయన సొంతమయ్యేవి అనుకున్నారు ఫ్యాన్స్. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ బాబు కాంబోలో తెరకెక్కిన సినిమా అతడు. ఈ సినిమా కథకు కూడా మొదట పవన్ దగ్గరే వెళ్ళింది. త్రివిక్రమ్తో మొదటి నుంచి పవన్కు మంచి అనుబంధం ఉంది. అతడు సినిమా కథను పవన్కు వినిపించినప్పుడు ఆయన అది వింటూ నిద్రపోయాడట. దాంతో నచ్చలేదేమో అనుకుని త్రివిక్రమ్ మహేష్ బాబుతో అతడు సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమా కూడా సెన్సేషన్ అయింది. పవన్ కళ్యాణ్ రిజెక్ట్ చేసిన సినిమాల్లో మరో బ్లాక్ బస్టర్ మూవీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఈ సినిమాలో మహేష్ బాబు పాత్ర కోసం ముందుగా పవన్ కళ్యాణ్ అనుకున్నాడట దర్శకుడు. కానీ ఈ కథ తనకు సూట్ అవుతుందో లేదో అని అనుమానంతో పవన్ ఈ సినిమాను వద్దనుకున్నాడట. కానీ ఈ మూవీ ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఇవి మాత్రమే కాకుండా గోలీమార్, మిరపకాయ లాంటి మరెన్నో సినిమాలను పవన్ కళ్యాణ్ రిజెక్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఇందులో ఈ నిజం ఎంత ఉందో తెలియదు కానీ ఈ సినిమాలన్నీ పవన్ కళ్యాణ్ చేసి ఉంటే ఆయన ఇండస్ట్రీలో నెంబర్ వన్గా ఉండేవారు. పవన్ ఇండియా స్టార్ అయ్యేవాడు అని అంటున్నారు ఫ్యాన్స్.